రాజకీయాలు చాలా ప్రభావం చూపగలవు. ఎలాంటి వ్యక్తులనైనా ఆకర్షిస్తాయి. మన దేశంలో ఇప్పటి వరకు ఎన్నో రాజకీయ పార్టీలున్నాయి. అందులో కొన్ని జాతీయ పార్టీలు, మరికొన్ని ప్రాంతీయ పార్టీలు. అయితే ఏ పార్టీ ప్రకటించినా ప్రజా సమస్యల పరిష్కారం కోసమేనని చెప్పుకుంటాయి. తాజాగా మరో కొత్త పార్టీ పేరు తెరపైకి వచ్చింది. ఇప్పటి వరకు దేశంలోని అనేక రాజకీయ పార్టీలకు ఎన్నికల వ్యూహకర్తగా తన సూచనలు, సలహాలు అందిస్తూ వచ్చిన ప్రశాంత్ కిషోర్ కొత్తగా పొలిటికల్ పార్టీ స్థాపించబోతున్నట్లుగా ఆదివారం ప్రకటించారు. గతంలో జనసురాజ్ పేరుతో పాదయాత్రకు శ్రీకారం చుట్టిన ఈ పొలిటికల్ స్ట్రాటజిస్ట్ తన పార్టీ పేరును అక్టోబర్ రెండున గాంధీ జయంతి రోజున ప్రకటిస్తానని వెల్లడించారు. అంతేకాదు, వచ్చే ఏడాది బీహార్లో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో తన పార్టీ పోటీ చేస్తుందన్నారు. అయితే గతంలో జేడీయూలో కీలక పదవులు చేపట్టిన ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు ఆ పార్టీకి వ్యతిరేకంగా కొత్తగా పార్టీ పెట్టడంపై రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చ జరుగుతోంది. అక్టోబర్ రెండున గాంధీ జయంతి రోజున పార్టీ పేరు ప్రకటిస్తానని, విధి విధానాలపై అదే రోజు వెల్లడిస్తానంటూ తెలిపారు. ప్రశాంత్ కిషోర్ బీహార్ రాజకీయాల్లో చక్రం తిప్పారు. ఆ తర్వాత గుజరాత్లో మోదీ, తర్వాత ఏపీలో జగన్కి, తాజాగా ఏపీలో టీడీపీకి ఎన్నికల వ్యూహకర్తగా తన సలహాలు, సూచనలు అందించి సక్సెస్ అయ్యారు. ప్రశాంత్ కిషోర్ పోరాటం కేవలం బీహార్ సీఎం నితీష్ కుమార్ పైనే ఉంటుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఎందుకంటే రెండేళ్ల క్రితం పీకే బీహార్లో జన సురాజ్ పేరుతో పాదయాత్ర చేపట్టారు. పాదయాత్ర ద్వారానే రాజకీయాల్లో మార్పు సాధ్యమని ప్రకటించారు. తాజాగా ఆయన తాను పార్టీ పెట్టబోతున్నట్లుగా ప్రకటించడంతో పాటు పార్టీ నాయకత్వం, పార్టీ కార్యవర్గం వంటి వివరాలను తర్వాత వెల్లడిస్తామని చెప్పారు. బీహార్లో వచ్చే ఏడాదిలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పోటీ చేస్తామని స్పష్టం చేశారు. జేడీయూ జాతీయ ఉపాధ్యక్ష పదవిని కూడా చేపట్టిన ఆయన ఆ తర్వాత కొన్ని పరిణామాల నేపథ్యంలో పార్టీ నుంచి బహిష్కరణకు గురయ్యారు. అప్పటి నుంచి జేడీయూ నేత బీహార్ సీఎం నితీష్ కుమార్ పై వీలు చిక్కినప్పుడల్లా విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. ఇప్పుడు కొత్త పార్టీ పెట్టడం వెనుక కూడా నితీష్ కుమార్ను పడగొట్టడానికే అనే వార్తలు వినిపిస్తున్నాయి.